చూడండి, కొన్నిసార్లు కొంతమంది సాక్ష్యాలు చెప్తుంటారు, అయ్యా అప్పుడు నేను మోకాళ్ళుంచి ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే నా జీవితంలో మేలు చేసేవాడు, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే వెంటనే నాకు రోగం బాగయ్యేది, నేను దేవుని కొరకు ఏదైనా ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే నా జీవితంలో అద్భుతాలు చేసేవాడు, కానీ నేను ఇప్పుడు ఎంత ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన వినట్లేదయ్యా అనేవాళ్ళు లేరంటారా? దేవునికి ఎంత నేను అర్పణ ఇచ్చినా దేవుడు నాకు ఏ మేలు చేయట్లేదయ్యా అని అనేవాళ్ళు లేరంటారా? వినండి, దేవుడు ఎప్పుడే కానీ మనకు దూరంగా ఉండకూడదు. దేవుడు మనకి ఎట్లుండాలి? దగ్గరుండాలి. యెషయా ప్రవచన గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం చూడండి. ఈయన యెషయా ఏమంటాడు తెలుసా? యెహోవా మీకు దొరుకు కాలమున ఆయన వెతకండి, సమీపముగా ఉన్నప్పుడే మీరు ఆయన్ని వేడుకునండి. సమీపం అంటే అర్థం ఏమిటి? సమీపము కంటే దగ్గర ఉండడం. కొంతమంది మనుషులు దూరం అయితే చాలా బాధపడతారు కదా, దేవుడు దూరం అయితే కొంతమంది బాధపడరు, ఇంత కూడా వాళ్ళకి లెక్కలేదు.